దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 30వ వచనంలో ఏముందంటే, దేవుని పరిశుద్ధాత్మ, ఎవరి ఆత్మ? దేవుని పరిశుద్ధాత్మ. దేవుని పరిశుద్ధాత్మను మనల్ని సర్వసత్యంలోకి నడిపించడానికి బాప్తిస్మం పొందిన తదుపరి మనకి దేవుడు అనుగ్రహించాడు. కాబట్టి దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి.
విమోచన దినము ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు.
విమోచన దినము వరకు ఆయన యందు విమోచన దినం అంటే మనం ఈ లోకం నుంచి వెళ్ళిపోవడం లేదా యేసుక్రీస్తు రెండో రాకడలో రావడం, ఇదే విమోచన దినం మన మానవ జీవితాలకి. అప్పటి వరకు కూడా దేవుడు మనకి ముద్ర వేసి, అనగా స్టాంప్ వేసి ఇచ్చాడు. మనకి ముద్రింపబడి ఉన్నారు. ఉందా?
ముద్రింపబడి ఉన్నారు.
ముద్రింపబడి ఉన్నారు. ఎవరి యందు? పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి.
సమస్తమైన ద్వేషము,
సమస్తమైన మెమరీ. మీరు ఏం చేయకూడదంటే ఈరోజు బ్యాప్తిసం పొందిన మీరు
ద్వేషము,
సమస్తమైన ద్వేషము,
కోపము,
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 క్రోధము,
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 అల్లరి,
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 దూషణ,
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 సకలమైన దుష్టత్వము
సకలమైన దుష్టత్వము మీరు
సకలమైన దుష్టత్వమును
మీరు విసర్జించుడి.
విసర్జించుడి.
మీరు వదిలేయాల. బాప్తిసం పొందినప్పుడు అవన్నీ వదిలేశారు, మళ్ళీ వాటిని పట్టుకొని రాకూడదు. ఇవన్నీ వదిలేశారు, వదిలేయాల. వీటిని ఏమైనా మీరు చేస్తే పరిశుద్ధాత్మ దుఃఖపడతాడు. పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. ఆయన యందు మీకు ఏమైందంటే స్టాంప్ వేసి ఉన్నారు మీరు. కాబట్టి ద్వేషము, అల్లరి, కోపము, దూషణ, సకలమైన దుష్టత్వములు మానేసి విసర్జించి
ఒకని యెడల ఒకడు
ఒకని ఎడల ఒకడు దయగలిగి
ఒకని ఎడల ఒకడు, ఒకని ఎడల ఒకడు దయగలిగి
దయగలిగి కరుణాహృదయులై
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 క్రీస్తునందు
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 దేవుడు మిమ్మును
దేవుడు
దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము
క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు
మీరును ఒకరినొకరు
మీరును ఒకడినొకడు
క్షమించుకొనుడి.
క్షమించుడి.
క్షమించుకున్నాడంటే క్షమాగుణం అనేది మీ జీవితంలోకి రావాలి. దేవుడు మీరు చేసిన ప్రతి పాపాన్ని, తప్పుని బాప్తిసం ద్వారా క్షమించాడు. యేసుక్రీస్తు శిలువ మరణము ద్వారా దాని అంతటినీ తీసేశాడు. ఆయన రక్తం ద్వారా మిమ్మల్ని శుద్ధి చేశాడు. ఆ యొక్క శిలువ మరణం, మరణ సమాధి పునరుత్థానము సాదృశ్యమే బాప్తిస్మం అయితే ఆ బాప్తిసాన్ని మీకు దేవుడు అనుగ్రహించాడు. మీ పాప జీవితాన్ని సమాధి చేశాడు, మీ పాపాలన్నీ తుడిచేశాడు, క్షమించాడు ఆయన. క్షమాగుణం అనేది ఎవరి నుంచి నేర్చుకోవాలంటే దేవుని దగ్గర నుంచి నేర్చుకోవాలి. అలాగే మన ఎడలు ఎవడైనా పొరపాటు చేస్తే వాడిని కూడా ఏం చేయమన్నాడు? క్షమించమన్నాడు. మన సహోదరుని ఏం చేయమన్నాడంటే క్షమించమన్నాడు. క్షమాగుణంతో మంచి జీవితాన్ని జీవించడానికి దేవుడిచ్చిన గొప్ప వరమే పరిశుద్ధాత్మ. ఆ పరిశుద్ధాత్మను మనము దుఃఖపరచుకోకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ మన జీవితాన్ని కొనసాగించుకుంటూ ప్రభు యొక్క మరి ఆజ్ఞలు మనం పాటిస్తూ వాటిని ప్రకటిస్తూ మన జీవితాన్ని చరితార్థకం చేసుకొని పరలోక ప్రాప్తి మనం పొందిన వరకు, అనగా మన మరణం వరకు లేదా యేసుక్రీస్తు రాకడ వరకు నమ్మకంగా ఈ వాక్యం అందు మనం జీవించవలసిన అవసరత ఉంది అని మనల్ని వాక్యం హెచ్చరిస్తుంది. మీ ఆరుగురిని దేవుడు దీవించి ఎట్లాగే తన సన్నిధిలో బ్రతుకులాగా మీ అందరినీ ఆశీర్వదించునుగాక.
మరి ఈ కడప ప్రాంతంలో నేను వచ్చిన పని పూర్తి చేశానని నమ్ముతున్నాను. ఎందుకంటే దేవుడు ఇద్దరు బాప్తిసం తీసుకుంటానని నిన్న వాక్యం విన్నప్పుడు ముందుకు వస్తే తదుపరి నలుగురు ఇంకా యాడ్ అయ్యి ఆరుగురు మీరు బాప్తిసం పొందారంటే ఇది కేవలము దేవుని యొక్క కృప మాత్రం, దేవుడి యొక్క కార్యం మాత్రం అని నేను నమ్ముచున్నాను. నమ్మిన వారందరూ గట్టిగా చేతులెత్తి దేవునికి మహిమ చెప్దాం.